ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం మాదిరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి కర్నూలు మిడ్తూరులో తిరునాళ్ళ కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిదో తారీఖు రాత్రి నుండి అంకురార్పణ కార్యక్రమం నుండి పదో తారీఖు తలంబ్రాలు, పదకొండో తారీఖు వాహన సేవలు, తర్వాత ఈరోజు పన్నెండో తారీఖు
రథ రథోత్సవం.
రథము రథ సేవ రథోత్సవము, తేరు తేరు కార్యక్రమం ఉంటుంది. తర్వాత రేపు వచ్చేసి మళ్ళా పార్వేట కార్యక్రమం, రాత్రి కూడా సంస్కృత ప్రోగ్రామ్స్ కర్నూలు నుండి డ్యాన్స్ ప్రోగ్రాం వారు ఇచ్చేసినారు. వారు కూడా రాత్రి రెండున్నర మూడు వరకు డ్యాన్స్ కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత ఈరోజు కూడా తెనాలి నుండి డ్యాన్స్ ఆర్కెస్ట్రా వాళ్ళు వస్తున్నారు. ఈరోజు వాళ్ళ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మా లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి ప్రారంభించేసి జనమేజయుడు ప్రతిష్ఠించడం జరిగింది. కృష్ణదేవరాయలు కట్టించడం జరిగింది. కట్టించిన తర్వాత ఒక పదహైదు నుండి ఇరవై అడుగులు గాలిగోపురము తయారు చేసి తర్వాత మధ్యన వదిలిపెట్టి పోవడం జరిగింది. దానికి కారణము మా మిడుతూరికి శాపము. గాలిగోపురము పదహారు అడుగులు పద్దెనిమిది అడుగుల కాడికి ఎక్కువ వేరే వాళ్ళు ఇండ్లు పెట్టుకుంటే కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇల్లు కట్టుకోకూడదు. అంతవరకు గాలిగోపురం రెడీ అయిపోయే దగ్గర ఆ ఇల్లు అనేది అప్స్టేర్ అనేది ఉండకూడదని చెప్పేసి అని అది శాపం ఉన్నది. మామిడి చెట్టు కూడా ఇక్కడ మొలసదు. కానీ మండలంలో కూడా ఎక్కడ కూడా అప్స్టేర్లు అనేది లేదు దీనివల్ల. కాబట్టి ఇది ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మిడ్తూరు గ్రామం. ఇక్కడ బ్రాహ్మణ్స్ మిడ్తూరు బ్రాహ్మణ్స్ దగ్గరికి కాశీ నుండి బ్రాహ్మణ్స్ వచ్చి ఇక్కడ సలహాలు తీసుకొని ఎట్లెట్లా ఏం కథ ఎట్లా చేయాలని చెప్పేసి అని దేశంకి ఎట్లా ఉండాలి ఏం కథ, దేశంలో కాశీ పండితులు అంటే చాలా ఫేమస్. కానీ మిడ్తూరు పండితుల దగ్గరకు వచ్చి వాళ్ళు అంటే వాళ్ళు ఆ టైంలో మంత్రశక్తితోటి వచ్చేవాళ్ళు వచ్చి ఇక్కడ బ్రాహ్మణ్స్ను సలహాలు తీసుకొని ఎట్లెట్లా చేయాలి ఏం కథ అని చెప్పేసి అని కార్యక్రమాలు నిర్వహించేవారు. ఈ సంవత్సరం కూడా మాకు చాలా బ్రహ్మాండంగా నిన్న దగ్గర రాత్రి డ్యాన్స్ ప్రోగ్రాం ఒక వెయ్యి నుండి పదహైదు వందల మంది రావడం జరిగింది. మహిళలు చాలా పెద్ద ఎత్తున మహిళలు నైంటీ పర్సెంట్ మహిళలే రావడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ తిరునాళ్ళ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఒక ఆరు సంవత్సరాల నుండి ఒక కమిటీ అనేది చెన్నకేశవ స్వామి కమిటీ అనేది లేదు. ఇప్పుడు ఈ సంవత్సరమే నాకు నన్ను భూమా కృష్ణమోహన్ నా పేరు, నాకు ఆలయ అభివృద్ధి కమిటీని ఇప్పుడు ఇరవై రో ఇరవై తారీఖు వరకు ఆలయ అభివృద్ధి కమిటీ, ఇదే కమిటీని ఒక ఏడు మందిని కమిటీకి ఇవ్వడం జరిగింది. ఆ కమిటీ మొత్తం మెంబర్సు రేపు ఇరవై తారీఖు తర్వాత మళ్ళీ కంటిన్యూగా వీళ్ళే ఉండేటట్టు, అంటే ట్రస్ట్ బోర్డుగా, ట్రస్ట్ అంటే ధర్మకర్తగా ప్లస్ కమిటీ మెంబర్గా ఉండేటట్టు మనకు ఎమ్మెల్యే గారు జయసూర్య గారు మనకు చాలా పకడ్బందీగా చెప్పడం జరిగింది. వారి ఆశీస్సులు, తర్వాత మన రామిరెడ్డి మన రమేష్ రెడ్డి గారు, ఖాతా రమేష్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున తీవ్రంగా తిప్పలు పడేసి ఈ యొక్క పోస్టును మనకు ఎంతో చాలా పెద్ద ఎత్తున ఎం ఎంపీ వాళ్ళ తరపున కూడా వాళ్ళు కూడా ట్రై చేసినారు. కానీ ఈ కార్యక్రమం ఓన్లీ ఎమ్మెల్యే ద్వారానే జరగాలని ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఇది మన టెరిటరీ, మన ఏరియా కాబట్టి మనమే ఎమ్మెల్యేనే దీనికి సంబంధం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ ఇది తీసుకోవడం, దీనికి కూడా మన ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇక్కడ కర్నూలు మిడ్తూరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, తర్వాత స్టేటు విజయవాడ కమిషనర్ తోటి మనకు లెటర్ కూడా తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ తర్వాత కూడా వాళ్ళ దగ్గరనే మళ్ళీ కమిషనర్ దగ్గరికి పోయి కమిషనర్ తోటి కూడా మా ఎమ్మెల్యే గారు జయసూర్య గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి వారు ఖచ్చితంగా మేము తీసుకొని వస్తాము. తీసుకొని వచ్చిన తర్వాత మనము వారి వారు తీసుకొని వచ్చి మాకు ఇంతవరకు వైశ్యాస్కు ఒక్కసారి కూడా ఆలయ కమిటీ చైర్మన్గా రాలేదు, అనుకోకుండా మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీర్వాదము, మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీర్వాదంలా ఈ టెంపుల్ను ఒక సంవత్సరం లోపల, మాకు ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఒక సంవత్సరం లోపల ఊర్లో వాళ్ళు ప్రజలు, పెద్దలైతే మీ ప్రజలు, అన్ని వర్గాల వాళ్ళు, మాకు ఈ వర్గము ఆ వర్గం అనేది లేదు, అన్ని వర్గాలను కలుపుకొని పోయి ఈ యొక్క టెంపుల్ను పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఒక ముందు సైడ్ కూడా తూర్పు సైడు ఒక మూడు అంతస్తులది గాలిగోపురం పెద్దది, ఇప్పుడు ఐదు అంతస్తులది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మూడు అంతస్తులది కూడా త్వరలో అది మనకు వచ్చిన వెంటనే అవతల కూడా డోర్ తెరిచేసి అక్కడ షాపింగ్ పెట్టుకొని అన్ని రకాలుగా కళ్యాణ మండపము, లోపల బండ చట్టము అవన్నీ కూడా చాలా ప్రాబ్లం ఉన్నాయి. అది కన్ కంటిన్యూగా దీన్ని మటుకు కంప్లీట్గా బాగా చేయాలని చెప్పేసి అని అందరి సహకారము, సహాయ సహకారాలు, పోలీసు వాళ్ళు అయితేమి, ప్రెస్ వాళ్ళు అయితేమి, అందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క గుడిని తీర్చిదిద్దాలని చెప్పేసి అని తలంపుతోటి ఉన్నాం మేము.
ఓకే.
జై లక్ష్మీ చెన్నకేశవ స్వామి గోవిందా గోవిందా.